హిమాలయ యోగులైన స్వామి రామాగారి అనుభవాలు తెలుసుకుందాం. స్వామి రామ హిమాలయాల యోగి పరంపరలోని వారు. ఆయన ఒక శాస్త్రజ్ఞుడు, తాత్వికుడు, యోగి, మహాదాత, ఎంతోమందికి ఆధ్యాత్మికంగా మార్గదర్శి. పగలు శిష్యులకు సాయం చేయడంలోనూ బోధించడంలోనూ, రాత్రిళ్ళు ధ్యానంలోనూ గడిపే మహాయోగి, మానవతావాది. ఎంతోమందికి తమ ధర్మనిధి ద్వారా ఆయన ధన సహాయం అందించారు. హిమాలయాల్లో లాన్స్డౌన్ సమీపంలో ఒక సైన్స్ కళాశాలను స్థాపించారు. హరిద్వార్లో నేత్ర వైద్యశాలకు ఆర్థిక సహాయం అందించారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఘన స్వాగతం లభించేది. ఆయన గురించి ఎంతోమంది భక్తులు ఆనందంగా చెప్పుకుంటారు. అక్కడి వారు ఆయనను భోలే బాబా అంటారు. ఆయన ఆధ్యాత్మిక అనుభవాలు అందరికీ ఉపయోగపడే అద్భుత గనులు. మన సంస్కృతి, ఆధ్యాత్మిక సంపదల గురించి శాస్త్రీయంగా పరిశోధించేందుకు అమెరికాలో ఒక సంస్థను స్థాపించాలనుకున్నారు. అది తూర్పు పడమరల వారధి కావాలనుకున్నారు. అది జరిగింది. ఆయన దృష్టిలో మిగిలిన మతాలు అన్నీ యోగులు చెప్పిన సత్యాలని చెబుతున్నాయి. మనకు దాహం వేసినప్పుడు నేరుగా నీటిని తాగేందుకు బదులు జీవన సరస్సు అంచులో తేలియాడే చిన్న మొక్కలు నములుతున్నాము. ఈ మొక్కలలో నీళ్లు చాలా తక్కువ. అవి మన దాహం తీర్చలేవు. మన దాహం పూర్తిగా తీరాలంటే మనం మనకున్న సాంప్రదాయాలను, భావాలను ఛేదించుకుని మరింత లోతులకు వెళ్ళాలి. జీవితంలో దాగి ఉన్న సత్యాలు కనిపెట్టాలి అంటారు ఆయన. ఆయన తన జీవితకాలంలో హిమాలయాలలోని మహాయోగులను ఎంతోమందిని కలిశారు. ఆయన డైరీలు, ఇతర సమాచారం ఆధారంగా ఆయన శిష్యులు Ajay living with the Himalayan masters అనే గ్రంథం తయారు చేశారు. ఇందులో స్వామి రామ అనుభవాలున్నాయి. అయితే అవి కాలక్రమం ప్రకారం కాకుండా విషయపరంగా ఒక క్రమ పద్ధతిలో కథారూపంలో ఉన్నాయి. ఇందులోని ప్రతి కథ ఒక విలువైన పాఠం. మన గురించి మనం అన్ని స్థాయిల్లో తెలుసుకునేందుకు ఇవి సాయపడతాయి. హిమాలయ యోగుల జీవితాలు, బోధనలు, హిమాలయాల్లో స్వామి రామ తిరిగిన ప్రదేశాలు, ఇలాంటి ఎన్నో విషయాలు ఇందులో ఉన్నాయి. స్వామి రామ మాటల్లో ఈ పుస్తకం. ప్రియతమ గురుదేవ, ఇది నా జీవితం కాదు, హిమాలయ యోగుల నుండి నేను పొందిన అనుభవాల వరాల మూట. ఒంటరిగా ఉన్న సాయం సంధ్య వేళల్లో చిమ్మ చీకట్లు తొలగి ఒక కాంతి కిరణం చూశాను. అదేమిటా అని ఆశ్చర్యపోయాను. అదే రోజు మీరు నాకు దివ్య ప్రేమను ప్రసాదించారు. తర్వాత మీ పెదవుల నుండి భగవంతుని నామం వెలువడింది విన్నాను. అది నా జీవితంపై కొత్త వెలుగును ప్రసరింపచేసింది. నా చీకటి గుండె గదుల్లో జ్యోతి వెలిగింది. అది గుడిలో దీపంలాగా వెలుగుతూనే ఉంటుంది. నా జీవిత గీతంలో సుఖదుఖాలు కలబోసి బాధలనే తామరపూలపై నీటి చుక్క వంటి సంతోషం, తన దగ్గరున్న వాటిని అన్నింటినీ దుమ్ములో పారవేసే సంతోషం, మాట ఎరుగని సంతోషం నేను తెలుసుకునేలా చేయడంలో మీకు సాటి ఎవరున్నారు?
మీ సందేశం అర్థమైన వారికి ఈ భూమిపై భయం అన్నది మిగలదు. అందువల్ల ఈనాడు అమరమైన మీ కృతజ్ఞతాసుమం తన రేకులను మీ పాదపద్మాల చెంత సమర్పిస్తున్నది. ఇట్లు స్వామి రామ. హిమాలయాల్లో ఆధ్యాత్మిక విద్య. మన జీవితం అనే భవంతికి పునాది బాల్యమే. బాల్యంలో నాటిన విత్తనం జీవిత వృక్షంగా ఎదుగుతుంది. కాలేజీల్లో, యూనివర్సిటీల్లో పొందే చదువు కన్నా చిన్నతనంలో మనకు నేర్పే చదువే ముఖ్యం. మనిషి ఎదిగేందుకు పరిసరాల నుండి నేర్చుకోవడంతో పాటు సరైన బోధనా సహాయం కూడా ముఖ్యమే. పావన హిమాలయాలు. హిమాలయాలు దాదాపు 2400 కిలోమీటర్ల పొడవున్న పర్వతాలు. వీటిలో నేపాల్, టిబెట్ సరిహద్దున 29,000 అడుగున ఎత్తున ఎవరెస్ట్ ప్రపంచంలోకెల్లా ఎత్తైనది. వీటి వైభవం గురించి, అందం గురించి పర్షియన్లు, టిబెటన్లు, చైనీయులు, భారతీయులు ఎంతో గొప్పగా రాశారు. హిమాలయం అనేది సంస్కృత పదం. హిమం అంటే మంచు, ఆలయం అంటే నివాసం. హిమాలయం అనేది మంచు ఇల్లు. ఇది కేవలం మంచుకొండ మాత్రమే కాదు, యోగ విజ్ఞానానికి, ఆధ్యాత్మికతకు పుట్టిల్లు అని కోట్లాది మంది మత విశ్వాసాలతో నిమిత్తం లేకుండా భావిస్తారు. ఈనాటికి ఈ ప్రాచీనమైన ఘనమైన సాంప్రదాయం ఉంది. ఈ ఆధ్యాత్మిక వైభవాన్ని వినదలుచుకున్న వారికి హిమాలయాలు వినిపిస్తూ ఉంటాయి. స్వామి రామ పుట్టి పెరిగింది, 45 సంవత్సరాల పాటు తిరిగింది, యోగుల నుండి నేర్చుకున్నది హిమాలయాలలోనే. పంజాబ్ హిమాలయాల నుండి కుమావూన్, ఘర్వాల్ హిమాలయాల వరకు, సిక్కిం నుండి భూటాన్, టిబెట్ వరకు యాత్రికులు వెళ్ళలేని చోట్లలో కూడా ఆయన తిరిగారు. ఆక్సిజన్ పరికరాల సాయం లేకుండా 20,000 అడుగుల ఎత్తున కూడా వెళ్ళారు. ఎన్నోసార్లు తిండి తిప్పలు లేక స్పృహ తప్పిన రామాను ఎవరో ఒక యోగి ఆదుకునేవారు. ఆయన దృష్టిలో హిమాలయాలు ఆయనకు ఆధ్యాత్మికంగా తల్లిదండ్రులు. అక్కడ ఉండడం అంటే తల్లి ఒడిలో ఉన్నట్లే. ప్రకృతి సహజమైన వాతావరణంలో పెరిగారు. ఆయన 14 సంవత్సరాల కుర్రవాడుగా ఉన్నప్పుడు గంగోత్రిలోని ఒక అవధూత ఆయనకు ఒక భోజపత్రం ఇచ్చాడు. ఆధ్యాత్మికంగా నీవు పురోగమించాలి, ప్రపంచం నీ ముందు వినయంగా ఉండాలి అనేది అందులోని సందేశం. హిమాలయ యోగులు ఆయనకు ప్రేమామృతం అందించారు. అది ఎడతెగక వెండి కొండల్లో కురిసి నదులుగా మారిన మంచు వంటిది. ప్రేమ అన్నది ఆయన జీవితానికి యజమాని అయింది. అందువల్ల ఆయనకు భయం లేకుండా పోయింది. యోగులను కలిసేందుకు కాలువలు, మంచు కొండలు దాటుకుంటూ గుహల వెంబడి తిరిగాడు. అన్ని పరిస్థితుల్లోనూ ఆయన హాయిగానే ఉన్నారు. ప్రపంచమంతా ప్రకటన కావడం ఇష్టం లేని యోగులను ఎందరినో కలిశారు. ఈ ప్రకృతి, అన్ని ప్రాణులు అంతా ప్రేమమయం. అన్నింటినీ ప్రేమించాలి. ప్రకృతి సంగీతం ఎంతో మధురమైనది. పూలు వికసించే సంగీతం, పక్షుల కిలకిలా సంగీతం, అతి చిన్న గడ్డి ముక్క కూడా వినిపించే సంగీతం, ముళ్ళ పొదలు వినిపించే సంగీతం అన్నింటినీ వినాలి. వీటిని వినగలిగిన వారికే ప్రేమనిధి. వీటిని అనుభవించగలిగిన వ్యక్తికి ప్రేమనిధి అందుతుంది. ప్రకృతిని ప్రేమించిన వాడు మనిషి కాగలడు. ప్రతి వస్తువు అందమైనదే. వీటిని అనుభవించగలిగిన వ్యక్తికి మొత్తం పరిసరాలతోనే ఒకటిగా నిలిచే అవకాశం ఉంటుంది. అతని లేక ఆమె ప్రతి కదలిక, ప్రతి మాట మానవ సమాజంలో సముచిత స్థానం పొందుతుంది. అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. ఆ పైన బాధలు, కష్టాలు ఉండవు, చావు భయం ఉండదు. ప్రకృతి గొప్పదనం పూర్తిగా గ్రహించిన వ్యక్తికి ప్రకృతిలో ఉన్నప్పుడు ఆలోచనలు వాటంతటా అవే వస్తాయి. ఈ అనుభూతిని గంగా తరంగాల చెంత పొందవచ్చు. ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి శిఖరాగ్రం చేరి విశాలమైన క్షితిజ రేఖను చూస్తాడు. అగాధమైన నిశ్శబ్దంలో ప్రేమానందం అనుభవిస్తాడు. అనాదిగా ఋషులు అనుభవించిన ఈ సత్యం స్వామి రామాకు కూడా అనుభవంలోకి వచ్చింది. ప్రేమతత్వం బోధించేవారు ఋషులే. మానవాళిని విశ్వచైతన్యంతో కలిపేవారు ఋషులే. మనిషికి జ్ఞానజ్యోతిని చూపించేవారు, అందరికీ స్వేచ్ఛ ఆనందం ఇచ్చే సత్యం శివం సుందరం మనకు చూపించేవారు ఋషులే. మనిషికి నీడలు మాయలు చూపించేది వారే. సత్యాన్ని మాయ అనే బంగారు పళ్ళెం కప్పి ఉంచుతోంది. ఆ మాయను తొలగించి సత్యం చూపించమని ఋషులు ప్రార్థిస్తారు. ఈ ప్రేమవాణిని ఋషులు మనకు వినిపించారు. స్వామి రామ చిన్ననాటనే కైలాస పర్వతం వెళ్ళి అక్కడి మానస సరోవరం నీటిని తాగారు. గంగోత్రి, కేదారనాథ్ ప్రాంతాలలో ప్రకృతి మాత పండించిన కూరగాయలు, దుంపలు వండుకొని తిన్నారు. హిమాలయ గుహలలో ఆనందంగా జీవించారు. పగటిపూట పర్వత ప్రాంతాలలో తిరిగేవారు. నోట్స్ రాసుకుని చీకటి పడేవేళ తిరిగి వచ్చేవారు. ఆ విధంగా ఎంతోమంది ఆధ్యాత్మిక నాయకులతో తాము పొందిన అనుభవాలను ఆయన గ్రంథస్థం చేశారు. హిమాలయాలలోనే సంధ్యాభాష పుట్టింది. ఇది పూర్తిగా యోగుల భాష. కొద్దిమందికి మాత్రమే తెలిసిన భాష. తాత్వికంగా, భావపరంగా ఇది సంస్కృతాన్ని పోలి ఉంటుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక భాష, వ్యవహారానికి పనికి వచ్చేది కాదు. సూర్యచంద్రులు కలిసే వేళను, ఇడా పింగళానాడులు సమంగా ప్రవహించే వేళను సంధ్య లేక సుషుమ్న అంటారు. ఇది సంధ్యాభాషకు తల్లి. సుషుమ్న కాలంలో యోగి పరమానందం అనుభవిస్తాడు. అటువంటి యోగులు పరస్పరం మాట్లాడుకునేటప్పుడు సంధ్యాభాషలో మాట్లాడుతారు. వైదిక భాష వ్యాకరణాన్ని నిరుక్తం అంటారు. సంస్కృత వ్యాకరణం వేరు, ఇది వేరు. అలాగే సంధ్యాభాష వ్యాకరణం పూర్తిగా శబ్దంపై ఆధారపడింది. అది కూడా క్రమంగా నశిస్తోంది. సంగీత స్వర రచనలాగే సంధ్యాభాష నుండి స్వరరచన చేసుకోవచ్చు. ఇది దేవభాష అంటారు స్వామి రామ.